Hi viewers, welcome to Oneindia Telugu. 3 రోజులుగా దూసుకెళ్తున్న బంగారం ధరలకైతే బ్రేకులు పడ్డాయి. ఈరోజు బంగారం ధర అయితే స్వల్పంగా తగ్గినట్లు మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,23,700 వద్ద అయితే కొనసాగుతుంది. గతంతో పోలిస్తే తక్కువ అని చెప్పేసి కూడా, అంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు ధర తగ్గినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే బంగారం ధరలు ఇదే స్థాయిలో ఉంటాయా, ఇంకా పెరుగుతాయని చెప్పేసి కూడా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. అటు బంగారంతో పోటీ పడి మరి వెండి ధరలు కూడా భారీగా పెరుగుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే బంగారం ధరలు ఎప్పటి వరకు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది వాకప్ చేస్తున్నారు. అయితే బంగారం ధర 1,55,000 వరకు చేరే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఇందుకు ప్రధాన కారణం ఏంటంటే అంతర్జాతీయంగా నెలకొన్న కారణాలు, అలాగే అమెరికాలో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు, అంతేకాకుండా దేశీయంగా బంగారానికి ఉన్న డిమాండ్ కూడా ఇందుకు ప్రధాన కారణంగా అయితే నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా వివిధ దేశాలకు చెందిన సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అంతేకాకుండా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో బంగారంపై పెట్టుబడి పెడుతున్నారు. చాలామంది కూడా చిన్న పెట్టుబడిదారులు కూడా Gold ETF అలాగే వెండి ఈటీఎఫ్లో కూడా పెట్టుబడి పెట్టడంతో అయితే ఈ గోల్డ్కు అలాగే వెండికి డిమాండ్ పెరిగి భారీగా ధర పెరుగుతున్నట్లయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ స్వల్ప శ్రేణులు అంటే స్వల్ప కాలంలో బంగారం ధర పెరుగుతున్నప్పటికీ కూడా దీర్ఘకాలంలో బంగారం ధర క్రమంగా దిగువచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు భావిస్తున్నారు. ఇక దేశీయంగా మనం చూసుకున్నట్లయితే ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి మనం పరిశీలించినట్లయితే హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,23,700 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,13,039 వద్ద అయితే 390 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక విజయవాడలో 24 క్యారెట్ల బంగారం ధర 1,23,700 వద్ద అయితే కొనసాగుతుండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,13,900 వద్ద కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,23,850 ఉండగా 22 క్యారెట్ల తులం పసిడి ధర 1,13,540 వద్ద అయితే ఉంది. ఇక ముంబైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,23,700 ఉండగా 22 క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్టయితే 1,13,390 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కోల్కతాలో 24 క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,23,700 వద్ద కొనసాగుతుండగా ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,13,390 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,23,700 వద్ద ఉండగా 22 క్యారెట్ల పసిడి ధర తులం 1,13,390 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక వెండి ధర మనం చూసుకున్నట్లయితే వెండి ధర కూడా భారీగానే పెరుగుతుంది. ప్రస్తుతం వెండి ధర 1,74,000కు పైగానే ట్రేడ్ అవుతుంది. ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు వెండికి కూడా సరైన సప్లై అంటే డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతోనే వెండి ధర భారీగా పెరుగుతున్నట్లయితే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు మన హైదరాబాద్లో కిలో వెండి 1,84,000 పలుకుతుంది. ఇక ఢిల్లీలో 1,74,100, చెన్నైలో 1,84,100, కోల్కతాలో 1,74,100, ముంబైలో 1,74,100, బెంగళూరులో 1,74,100 వద్ద అయితే వెండి ధర కొనసాగుతుంది. వెండి ధర ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తుంది. అయితే ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వెండి ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇది కమ్యూనిటీ అనమాట వెండి అనేది. సో సడన్గా పెరిగి సడన్గా తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. చాలామంది కూడా ప్రస్తుతం ఈటీఎఫ్లో చాలా ఎన్ఏవి ఒకే రోజులో ప్రీమియంలో ట్రేడ్ అవుతున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అయితే చాలామంది చూసి మాకు డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా చాలామంది లంసంగా వెండి ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతుంటారు. అయితే సడన్గా ఈ వెండి ధరలు పడిపోయే కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు.